Pahalgam ఉగ్రవాదుల దాడి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 3 రోజుల సంతాప దినాల సందర్భంగా జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అతికారి కృష్ణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సుమారు 1000 మందితో కలిసి ర్యాలీ నిర్వహించి అనంతరం మానవాహారం చేపట్టారు. ఉగ్రవాదం నశించాలంటూ నినాదాలు చేశారు. అతికారి కృష్ణ మాట్లాడుతూ ఉగ్రదాడి ఓ దుశ్చర్య అని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అందరూ సంఘటితం కావాలని అన్నారు.
నశించాలి, నశించాలి. మనము ఈ కొవ్వొత్తుల ర్యాలీ కానీ, ఈ మన మానవహారం చేయడం కానీ మనం చేయడం కారణం ఏమంటే, మా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం ఇచ్చాడంటే ఈరోజు 3 రోజుల కార్యక్రమం చేయమని చెప్పినాడు. ఎందుకంటే నిన్న ఈ ఉగ్రమూకలు చేసిన పనికి కొంతమంది 28 మంది భార్య పిల్లలు భర్త కలిసిపోతా అంటే విడదీసి వాళ్ళను ఒక్కొక్కరిని ఒకరిని చెప్పి కాల్చి చంపినారు. ఆ ఉగ్రమూకలను మనం మట్టు పెట్టేంత వరకు మన నిరసన దీక్షలు చేయాలని మా పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. మొన్న మేము రాజంపేటలో కొవ్వొత్తులు ర్యాలీ చేసినాం, నిన్న దీక్షలు కూర్చున్నాం. ఈరోజు కూడా ర్యాలీ చేసి మానవహారం చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే మేము మా వృత్తాభక్తితో సంఘీభావం తెలియజేస్తున్నాం. చనిపోయిన వారికి సంఘీభావం తెలియజేస్తున్నాం. చాలా అమానుషం ఇది అనేది. ఈ ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్న వ్యక్తులను, ఆ దేశాన్ని సర్వనాశం చేసి కాల్చి చంపాలని మా ఉద్దేశం. ఎందుకంటే ఎంతమంది పిల్లలు, ఎంతమంది పాపం భార్యాభర్తలు పోతే కొత్త పెళ్లి చేసు అనిమున వ్యక్తులను భర్తను చంపేసి భార్యను వదిలిపెట్టినారు. ఎంత అమానుషం! ఎందుకు చేస్తున్నారు ఇట్లా? ఏం ఆశించి చేస్తున్నారు? ఈ ఉగ్రమూకలు అనేది పోతే ప్రపంచం శాంతి జరుగుతుంది. ఇప్పుడు ఈ ఉగ్రమూకలతో గుండా ప్రపంచమంతా 30 నుంచి 40% వచ్చిన ఆదాయాన్ని ఈ ఉగ్రమూకల కోసం, సేఫ్టీ కోసం గవర్నమెంట్ అన్ని ప్రపంచ దేశాలు ఖర్చు పెడుతున్నాయి. ఈ ఉగ్రమూకలు నశించేస్తే, ఒక్కొక్కసారి ఖతం చేసేస్తే, అంతం చేస్తే ఈ ప్రపంచము అంతా బాగుపడుతుంది. మనం ఇది ఓన్లీ ఆంధ్రప్రదేశ్ కాదు, ప్రపంచం అంతా ఈ ప్రాబ్లం ఉంది. ఈ ప్రపంచం అంతా ఏకమైతుంది. మన నరేంద్ర మోడీ అనే వ్యక్తి ఒక మన ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి ఒక దేవుడు లాంటి వ్యక్తి, శ్రీరామచంద్రు లాంటి వ్యక్తి, ఒక అల్లా లాంటి వ్యక్తి, అంటే క్రిస్టియన్ లాంటి వ్యక్తి. అందుకోసం అటువంటి వ్యక్తి ఉండడం మన ప్రపంచం, మన దేశంలో గొప్పతనం ఏమంటే మన నరేంద్ర మోడీ గారు ఉండడంతో నిన్న జరిగిన వెంటనే ఆయన నేనున్నా దేశానికి, నేనున్నా, మీరు భయపడద్దు, నేను చూసుకుంటాను, నిన్ననే యుద్ధం స్టార్ట్ చేశారు.
అంటే అటువంటి వ్యక్తి మనకు ఒక ప్రధానమంత్రిగా ఉండడం చాలా గమనార్హం. కానీ మనం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో మా పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షుడు ఆ రోజు జరిగిన రోజు రాత్రి నిద్రపోలేదు. చిన్న చిన్న వ్యక్తులు కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోన్లోంచి మెసేజ్లు వచ్చినాయి, మీరు చేయండి, మీరు నిరసన తెలియజేయండి, అమానుషం ఇది, మనం నిద్రపోయే రోజులు కాదు ఇది, ప్రపంచంలో ఇంత అద్దుమానం కాల్చి చంపడం అనేది ఏంది, మనుషులం బతికేది పశువులం కాదు, మనము మనుషులము, విలువలు తెలియాల, మనిషి విలువ తెలియాలని పవన్ కళ్యాణ్ గారు చాలా దిగ్భ్రాంతి చెందినాడు. వెంటబడి ఆయన రాత్రి నిద్రపోకుండా అందరు మెసేజ్ పొద్దున్నే అలర్ట్ చేసినాడు. పొద్దున్నే 10 గంటలకి అందరు పోయి జెండాలు ఆపు మార్చ్ చేయమని చెప్పి ఆపు దించేసి దాన్ని మనం నిరసన తెలపమని చెప్పినాడు. చేసినాం. మళ్ళీ తర్వాత మన రాత్రి క్యాండిల్ ర్యాలీ మేము చేసినాం. మనమే కాదు ప్రపంచమంతా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ మన స్టేట్లో పవన్ కళ్యాణ్ గారు స్పందించినాడు. 3 రోజులు మన సంతాప దినంగా ప్రకటించినాడు. ఇటువంటి లీడర్ మనకు పవన్ కళ్యాణ్ గారు కానీ, మన చంద్రబాబు నాయుడు గారు కానీ, మన బీజేపీ లీడర్స్ కానీ అందరూ మనకు మంచి ప్రభుత్వం ఉంది. కానీ ఈ ప్రపంచంలో ఉగ్రమూకలు ఎప్పుడైతే నశిస్తారో అప్పుడే ప్రపంచం శాంతి కలుగుతుంది, శాంతితో ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఉగ్రమూకలు నశించాలి అంటే ఉగ్రమూకలు ఎవరైతే పెంచి పోషించే దేశాలను నాశనం చేయాలి. నాశనం చేస్తే వాళ్ళకు తెలుస్తుంది, ఇంకొకడు ఇంకొకడు పోషించడు.